బుద్ధుడు క్రీస్తుపూర్వం 563 సంవత్సరంలో నేపాల్లోని లుంబిని ప్రాంతంలో జన్మించాడు. బుద్ధుని అసలు పేరు సిద్ధార్థ గౌతముడు. ఆయన కపిలవస్తు రాజ్యంలో శాక్య వంశానికి చెందిన అతని తండ్రి రాజు శుద్ధోదనుడు, తల్లి మాయాదేవి. బుద్ధుడు జన్మించిన 7వ రోజుకే తల్లి మాయాదేవి మరణించింది. ఆయన పిన్ని మహాప్రజాపతి గౌతమి పెంచింది. చిన్నప్పటి నుంచే సిద్ధార్థుడు ప్రశాంత స్వభావం, దయగల మనసుతో ఉండేవాడు. సిద్ధార్థుడు చిన్ననాటి నుంచే కరుణాశీలుడు, జ్ఞానాసక్తుడు. అతని తండ్రి అతను ఎప్పటికీ వృద్ధాప్యం, రోగం, మరణం చూడకుండా ఉంచాలని భావించాడు. కానీ విధి వేరే కథ రాసింది. ఒకరోజు సిద్ధార్థుడు నగరంలోకి వెళ్ళాడు. అక్కడ అతను చూసింది ఏంటంటే ఒక ముసలివాడు వృద్ధాప్యం అని అనివార్యమని గ్రహించాడు. రోగి ఆరోగ్యం శాశ్వతం కాదని తెలుసుకున్నాడు. శవం ప్రతి ఒక్కరికి మరణం తప్పదని గ్రహించాడు. సన్యాసి లోకసుఖాలను విడిచి జ్ఞాన అన్వేషణలో ఉండడం అతనికి ప్రేరణనిచ్చింది. ఆ దృశ్యాలు అతని మనసును కలిచివేశాయి. అప్పటికి సిద్ధార్థుడు వివాహమై యశోధర అనే భార్య, రాహులుడు అనే కుమారుడు ఉన్నారు. కానీ జీవన రహస్యం తెలుసుకోవాలనే తపన ఎక్కువ కావడంతో ఒక రాత్రి నిశ్శబ్దంగా రాజభవనం విడిచి అడవికి వెళ్ళిపోయాడు. 6 సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేశాడు. ఆకలి, దాహం, శరీర శ్రమలతో దేహం బలహీనమయ్యింది. చివరికి అతనికి అర్థమయ్యింది, తీవ్ర తపస్సు గాని అధిక సుఖం గాని జీవన సత్యాన్ని ఇవ్వవు. అందుకే మధ్య మార్గాన్ని ఎంచుకున్నాడు. బోధ్గయాలోని బోధి వృక్షం క్రింద ధ్యానం చేస్తూ సత్యం తెలిసే వరకు లేవను అని ప్రతిజ్ఞ చేశాడు. ఎన్నో సంవత్సరాల కఠిన తపస్సు, ధ్యానం చేసిన తర్వాత బోధివృక్షం కింద ఆయనకు పరమజ్ఞానం లభించింది. ఆ రోజు నుంచి ఆయన గౌతమ బుద్ధుడిగా అయ్యాడు. బుద్ధుడు ప్రజలకు అష్టాంగ మార్గం, అహింస, సత్యం, కరుణ మార్గాలను బోధించాడు. అతను దేవతల, దానవుల మధ్య ఉన్న యుద్ధ భావనను తగ్గించేందుకు అందరినీ సమానంగా చూడాలని చెప్పాడు. 80 ఏళ్ల వయసులో కుషీరా నగరంలో బుద్ధుడు మరణించాడు. తర్వాత ఆయన బోధనలు బౌద్ధమతంగా ప్రపంచవ్యాప్తి చెందాయి. బుద్ధుడు ధర్మచక్ర ప్రవర్తన సూత్రాన్ని మొదటిసారి సారనాథ్లోని ఇసిపటాన మృగదావనంలో బోధించాడు. అశోక చక్రవర్తి మౌర్యవంశం కాలంలో బౌద్ధమతం భారతదేశం అంతటా, తర్వాత Sri Lanka, China, Tibet, Japan, Thailand మొదలైన దేశాలకు వ్యాప్తి చెందించాడు. బుద్ధుడి జీవితం మనకు ఒక గొప్ప బోధన.
అధిక సుఖాలు కానీ అధిక కష్టాలు కానీ కాకుండా మధ్య మార్గం పాటిస్తే నిజమైన శాంతి, జ్ఞానం పొందవచ్చు. ధర్మం అంటే కేవలం ఆచారాలు కాదు, మనసు నిర్మలత, కరుణ, జ్ఞానం కూడా అని బుద్ధుడు నేర్పించాడు. ప్రపంచ చరిత్రలో అత్యంత ప్రభావం చూపిన మహానుభావులో ఒకరు బుద్ధుడు. ఆయన బోధనలతో కోట్లాది మంది జీవితాలు మారాయి.